నమస్తే, నేను సిరి. మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే వైసీపీ పార్టీ నేతలు కొంతమంది, అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే పేర్ని నాని గారు మళ్ళీ ఎట్లా అంటే వాళ్ళ భాషలో చెప్పాలంటే చాలా వరకు కొంచెం దిగజారిపోయి మాట్లాడారేమో అనిపిస్తుంది. నవంబర్ నుంచి చెప్తున్నారు, లేకపోతే ఇంతకు ముందు నుంచి చాలా రోజుల నుంచి చెప్తున్నారు, కొన్ని నెలల నుంచి చెప్పుకుంటున్నారు, వస్తున్నారు, అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని. ఇంతవరకు ఎట్లాంటి అరెస్టులు చేయలేదు, మమ్మల్ని ఏమీ ఇంకా చేయలేరు అన్నట్టుగా తన మాటలు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ శ్రీనివాస్ గారు. నమస్కారం సార్. సార్, వైసీపీ నేతలు కొంతమంది వాళ్ళ నోటి మాటలు మనకు తెలుసు, వాళ్ళు ఎలా మాట్లాడతారో మనకు తెలుసు. ఇప్పుడు పేర్ని నాని గారు కొన్ని అంటే వ్యాఖ్యలు చేశారు, కీలక వ్యాఖ్యలు నేను చెప్పలేను కానీ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు, నోటి దురుసు అనుకోవచ్చు అది. ఏం చేశారంటే చాలా రోజుల నుంచి చెప్తున్నారు అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని, ఇంతవరకు ఏం అరెస్ట్ చేయలేదు, మమ్మల్ని ఏమీ చేయలేరు అన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
సరే, ఈ మధ్యకాలంలో వంశీ గారు జైల్లో పెట్టారు. వంశీ గారు జైల్లో పెట్టిన తర్వాత what next, who is the next అనేటువంటి పెట్టినప్పుడు ఆ సీరియల్లో కొడాలి నాని పేరు, పేర్ని నాని పేరు, కొన్ని కొన్ని పేర్లు వస్తున్నాయి.
అవును సార్.
సరే, ఈ సందర్భంలో ఓహో సరే ఇప్పటి వరకు 8 నెలలు అయిపోయింది, ప్రభుత్వం మెతక ప్రభుత్వం తప్ప ఏం చేయలేకపోతుంది అనేటువంటి ఆరోపణలు మేము ఎదుర్కొన్నాం. ప్రజల్లో కూడా చాలామందికి అసంతృప్తి ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎన్నో బాధలు పడ్డారు ప్రజలు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని ఇంత బాధలు పెట్టిన వ్యక్తులు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు బయట, కూటమి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవట్లేదు అనేది ప్రజల బలంగా ఉంది. సరే, వంశీ గారిని అరెస్ట్ చేసేటప్పటికి కొంచెం సంతృప్తికి పొందారు ప్రజలు, ఓహో స్టార్ట్ అయ్యింది అయితేనే అని. ఆ భయం పట్టుకుంది ఇంతగా పేర్ని నానికి. నేనేమంటున్నానంటే పేర్ని నాని అనే వ్యక్తి మాట్లాడాడు, వచ్చి ఏం మాట్లాడాడు, గత నవంబర్ నుంచి అక్టోబర్ నుంచి అదిగో అరెస్ట్ చేస్తున్నాం, ఇదిగో అరెస్ట్ చేస్తున్నాం అంటున్నారు, ఏం అరెస్ట్ చేయలేకపోతున్నారు, ఏం జరుగుద్ది అరెస్ట్ చేస్తే మాత్రం అనేటువంటి భాష మాట్లాడాడు. వాళ్ళకి మామూలుగానే సహజంగా వచ్చేటువంటి ఎంటుకల భాష ఒకటి ఉంటుంది కదా, నా ఎంటుకలు పీకలేరు అనేటువంటి మాట, వాళ్ళ నాయకుడు అదే మాట, ఈయన చెప్పింది అదే మాట మాట్లాడాడు. సరే, ప్రజలు ఉన్న ఇంట్లోనే పీకేశారు, గుండు గీశారు. ఇప్పుడు కొత్తగా వీళ్ళు పీకేదాకా ఏం లేదు, వాళ్ళకి తెలుసు. నేనేమంటున్నానంటే ఇదే పేర్ని నాని ఇంత డాంబికంగా ఈరోజు మాట్లాడుతున్నాడు. అతని మీద, అతని భార్య మీద ఆరోపణలు వచ్చినాయి.
అవును సార్.
వారికి సంబంధించినటువంటి గోదాములో బియ్యం బస్తాలు, ధాన్యం బస్తాలు మాయమైనని చెప్పి వచ్చింది.
రేషన్ బియ్యం.
అది నిజమే అని తేలింది. వాళ్ళు ఏమన్నారు, అసలు మాయం లేదు, కొంచెం ఏదో తరుగు వచ్చిందని చెప్పి మాటలు మాట్లాడారు. దానికి తగ్గటువంటి పెనాల్టీ ఏదో కట్టేశారు. కట్టేశాం కదా, ఏం లేదన్నట్టుగా మాట్లాడారు. సరే, కేసు రన్ అవుతుంది. వారి భార్య ఏమో A1, ఆయనేమో A6లో ఉన్నారు. సరే, అప్పుడు కేసు వచ్చినప్పుడు మనుషులు గలంతు, కుటుంబంతో సహా ఎక్కడ దాక్కున్నారు. బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వచ్చారు. బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వచ్చి ఈ రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మరి ఎందుకు దాక్కున్నావు నువ్వు? నిజంగా తప్పు చేయకపోతే ఎందుకు దాక్కోవాలి? ధైర్యంగా కేసు ఎదుర్కోవాలి కదా, మేమేం తప్పు చేయలేదని. అంటే ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఛాలెంజ్లు, లేకపోతే ఇంకోటి అనుకున్నామ్మా, భయంతో అరిచే కేకలు అంటే నాకు అలాగే అనిపిస్తాయి. అలా భయంతో అరిచే కేకలు ఏంటంటే నెక్స్ట్ మన దగ్గరగా వస్తుంది
రైట్. అంటే లోపల ఎంత భయం ఉన్నా కూడా పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తున్నారు అనమాట.
అని. ఇప్పుడు ఎలాగే ఉంటుందంటే పూర్వం విలేజ్లోని కరెంట్ ఉండేది కాదు కదా, ఒక ఊరు నుంచి ఒక ఊరికి రాత్రి మాటలు వెళ్ళినప్పుడు సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఏం చేసేవారు అంటే పెద్ద పెద్దగా పాటలు పాడుకుంటూ వెళ్తారు. ఎందుకంటే భయంతో అతనికి అతనే ధైర్యం చెప్పుకోవడం అన్నమాట. పాటలు పాడుకుంటాను ఏ చేసుకుంటూ వెళ్తారు. అది భయంతో చేసేటువంటి పనులు అన్నమాట. అదేవిధంగా ఇతను ఏంటంటే నెక్స్ట్ కొడాలి నాని ఉండొచ్చు, తర్వాత నా పరిస్థితి నా దగ్గరికి రావచ్చు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మమ్మల్ని అందరినీ వదలదు అనేటువంటి దానికి ఆ భయంతో ఏం చేయాలో తెలియక ఇటువంటి డాంబికంగా మాట్లాడే మాటలు మాట్లాడుతున్నాడు. నిన్ను అనుకున్నా పేర్ని నాని గారు కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుంది. కొడాలి నానికి దగ్గరికంటే మీకే ముందుకు వస్తుందా లేకపోతే కొడాలి నాని దగ్గరికి వెళ్తుందో తెలీదు. ఖచ్చితంగా మీరు చేసిన చిన్న తప్పులేం కాదు కదా, మీరు మాట్లాడిన చిన్న చిన్న మాటలేం కాదు కదా, రాష్ట్రం అంతా చూసింది. మీలాంటి వ్యక్తులు కొంతమంది వ్యక్తులు, ఇప్పుడు మీరు గుర్తుందో లేదో, ఏదైనా చిన్న ఇష్యూ వచ్చేటప్పటికి పేర్ని నాని ఫస్ట్ మైక్ పట్టుకుంటాడు, పట్టుకునేవాడు అప్పట్లో. అసలు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు గారు కాదు, ఏదన్నా మాట్లాడిన వెంటనే ఫస్ట్ మైకు ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడేయాలి, వచ్చేసాడు ఆ పేర్ని నాని అనేవారు ప్రజలంతా. ఆ విధంగా వచ్చేసి నీ ఇష్టరాజ్యకు అధికారం ఉంది కదా అనేది ఆ మతంతో ఏ విధంగా మాట్లాడేవో తెలుసు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారికి కూడా లేని కులతోకలు తగిలించాడు, వాడు వీడు అన్నట్టుగా మాట్లాడాడు. అంటే మేమే ఉంటాం అనుకున్నారో ఏంటో తెలియదు కానీ అటువంటి భాష మాట్లాడి అటువంటి కార్యక్రమాలు చేశారు. దానిలో భాగమే ఈ ధాన్యం రేషన్ బియ్యం మాయం కావచ్చు, అవన్నీ కావచ్చు, అక్కడ ద్వారంపూడి దగ్గర ఉన్న కేసులు ఎన్ని కదా, రాష్ట్రంలో ఒక చోట కాదు ప్రతి చోట కూడా రేషన్ బియ్యం మాయం కావచ్చు, భూదందాలు కావచ్చు, ఆస్తులు స్వాధీనాలు కావచ్చు, ఇవన్నీ కూడా కేసులు ఉన్నాయి. ఏది వదలదు కూటమి ప్రభుత్వం. మరి ఏమన్నారంటే చాలామంది ఇది మెతక ప్రభుత్వం, మెతక ప్రభుత్వం, మెతక ప్రభుత్వం అన్నారు, వాళ్ళన్నారు కదా ఏం చేయట్లేదని. మరి ఎందుకు నీకు అంత ధైర్యంగా ఉన్నప్పుడు తప్పు చేయలేనప్పుడు ఎందుకు దాక్కున్నారు అప్పుడు, ఈ రోజు చేతి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నీ దగ్గరికి వచ్చేస్తున్నారు అనేటువంటి ఒక భయంతో నీ కేడర్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమాలు చేసే భాగం తప్ప మరొకటి కాదు. సిరి, నేనేమంటున్నానంటే తప్పు చేసిన ఎవడో కూడా ఒక రోజు లేట్ అవ్వచ్చు కానీ దాక్కుంటారు, కానీ ఖచ్చితంగా ప్రజాస్వామ్యం మీద చట్టపరంగా ఏ విధంగా తీసుకోవాలో ఆ విధంగా అన్ని చర్యలు తీసుకుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని కొన్ని లూప్ హోల్స్ అన్నీ పుచ్చుకుని వాళ్ళు దాక్కున్నది కూడా పేర్ని నానిని లేకపోతే వారి భార్యని కూడా దాచింది కూడా కొంతమంది అధికార పార్టీ నేతలనే పేర్లు కూడా వచ్చినాయి. ఎవరో ఎవరో అనేది తర్వాత సంగతి. వాళ్ళు ఎవరెవరి ఇంట్లో దాక్కున్నారో ఏంటో, గతంలోని వీరి కుటుంబాన్ని ఆదుకున్నది ఎవరో మచిలీపట్నం ప్రజలకి బాగా తెలుసు, ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజలకి ఇంకా బాగా తెలుసు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, పేర్ని నాని గారు ఏమంటున్నారంటే, మొన్న ఏదైతే మిర్చి యార్డ్కి వెళ్ళారు కదా, అక్కడ నేను రాకపోయినా కూడా నా మీద అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పేసి ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఒక లేఖ కూడా రాశారు. కావాలంటే చూసుకొని నేను అక్కడ లేను, కానీ నా మీద కావాలని కేసులు పెడుతున్నారు, కావాలని అరెస్ట్ చేస్తున్నారు, ఇది కక్షపూరితమైన చర్యలే అంటున్నారు.
అది పోలీసు వారు చూసుకుంటారు. పోలీసు వారు లేని వ్యక్తుల పేర్లు ఎందుకు రావాల్సి వచ్చిందో ఏంటో అన్నది అక్కడ వచ్చినందుకు రానందుకు వచ్చినందుకు అనేది కాకుండా ఇంకేమైనా వ్యాఖ్యలు చేసాడో మనకు తెలియదు. అది పోలీసు వారి పరిస్థితి. అది నేను పోలీసు వారిని పలానా వాళ్ళ కేసులు పెట్టమని చెప్పి ప్రభుత్వం చెప్పదు.
అక్కడ ఉన్నటువంటి department, intelligence department, police department చూస్తుంది, ఎవరెవరు వచ్చారు, ఏం మాట్లాడారని చూసి దానికి తగ్గట్టుగా కేసులు పెడతారు. మరి ఏం పెట్టారంటే పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్తుంది పేర్ని నాని గారి మీద ఎందుకు పెట్టవలసి వచ్చిందో. అంటే అది కాదు, ఈ విషయం కాదండి, డైవర్షన్ పాలిటిక్స్. అసలు చేసిన కేసులు ఉన్నాయి కదా, వాటిని ఎక్కడ తప్పించుకుంటారు మీరు? మీ భార్య పేరు మీద ఉంది కదా అది గోడౌను, ఎక్కడ తప్పించుకుంటారు?
అవునవును సార్.
తప్పించుకోలేరు. అదే సందర్భంలో మిగతా చాలా కేసులు, ఇప్పుడు పేర్ని నాని గారు కావచ్చు, అతని తండ్రిని పదవులు అడ్డం పెట్టుకుని అతని కొడుకు కావచ్చు, పేరుని కిట్టు చేసినటువంటి ఘోరాలు ఒకటి రెండు కాదు, అనేక దౌర్జన్యాలు చేశాడు. అక్కడ బందర్లో ఒక విధమైన రౌడీజం చలాయించాడు. ఎవరన్నా మాట్లాడుతుంటే విపరీతంగా కొట్టేవారు తీసుకెళ్ళిపోయి. అటువంటి దౌర్జన్యాలు చేసిన వ్యక్తికి మనం టికెట్ ఇప్పించుకున్నాడు అతను పోటీ చేయకుండా, అంటే తన రాజకీయ వారసత్వంగా కొడుకు ఇప్పించుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి బందర్ ప్రజలందరికీ తెలుసు వాళ్ళు చేసిన అరాచకాలన్నీ. ఏ విధంగా ఎన్నుకుంటారు? నేను అంటుంది ఇవన్నీ ఒకటని కాదమ్మా, నేను అంటుంది రేషన్ రైసా, లేకపోతే ఇంకో భూదోపిడియా, లేకపోతే ఇటువంటి చేసినటువంటి ఘోరాలా, లేకపోతే అరాచకాలు, ఇవన్నీ కూడా వస్తాయి. అందరికంటే బాగా తెలుసు పేర్ని నానికి. మనం ఖచ్చితంగా ఒకరోజు లేట్ అయినా వంశీ పక్కన కూర్చోవాలి, మన సీట్లు మనకు అక్కడ కన్ఫర్మ్ చేశారు అనే విషయం తెలుసు. దాన్ని సరిపెట్టుకుంటానికే, లేకపోతే ఏదో దాన్ని ఏమంటారో ఒక భయం, లోపల భయం ఉన్నా పైన గాంభీర్యం, మేకపోతే గాంభీర్యం చేస్తారు చూసారా, అటువంటి చేయడానికో ఈరోజు అటువంటి మాటలు మాట్లాడుతున్నాడో. నేనేమంటున్నానంటే పేర్ని నాని గారు, మీరు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోదు కూటమి ప్రభుత్వం. ఎప్పుడు ఎలా చేయాలో ఆ ముహూర్తం టైంకి అన్నీ చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ అన్నీ చూస్తుంది, చక్కటి సాక్ష్యాధారాలు అన్నీ దగ్గర పెట్టుకుంటుంది, అన్నీ చేసుకుని ఖచ్చితంగా మీ అందరూ కూడా మీరు చెప్పిన పేర్లు మీరే చెప్పారు. మన జగన్మోహన్ రెడ్డి మనం అనకుండానే ఏమన్నాడైనా వంశీ అందగాడు, అందుకనే చూసి తట్టుకోలేక చంద్రబాబు గారు అరెస్ట్ చేశారు అంటున్నాడు. రెండో అందగాడు కొడాలి నాని అన్నాడు.
కొడాలి నాని.
ఇప్పుడు మూడో అందగాడు మీరే అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ఈ అందగాళ్ళ సమస్య ఏంటో మాకు అర్థం కావట్లేదు. మరి ఒకళ్ళకొకళ్ళు ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఒకచోట కలుసుకుంటారు. ఆ కలుసుకునే దానికి టైం దగ్గర పడింది, మీరు ఏం కంగారు పడక్కర్లేదు, అన్నీ సక్రమంగా జరుగుతాయి.
Right right sir, right. Thank you so much sir.